అండ్ హైదరాబాద్ లో బంద్ ఎఫెక్ట్ ఎలా ఉందో మా ప్రతినిధి అజయ్ మనకు అప్డేట్స్ అందిస్తారు. అజయ్.
ఎస్, మనం ప్రజెంట్ హైదరాబాద్లో జేబీఎస్ వద్ద ఉన్నాం. జేబీఎస్ వద్ద కూడా ఇటు బీసీ సంఘాల నాయకులు, బీజేపీ నాయకులు కూడా చేరుకున్నారు. బంద్ను పాటించాలంటూ ఇటు ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. బస్సులు సైతం జేబీఎస్ నుండి ఏం బయటికి రావట్లేని సిచ్యువేషనే ఉంది. ఎందుకంటే ఆర్టీసీ వాళ్ళు కూడా స్వచ్ఛందంగా ఈ బంద్లో పాల్గొంటున్నారు కాబట్టి రాత్రి నుండి వచ్చినటువంటి బస్సులు అన్నీ కూడా ఉదయం నాలుగు గంటల నుండి కూడా ఒక్క బస్సు కూడా బయటికి రాని పరిస్థితి. ఏదైతే ఫ్రెష్గా స్టార్ట్ అయ్యే బస్సులన్నీ కూడా ఈరోజు డిపోలకే పరిమితమైనటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం పూర్తిగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా బంద్లో అన్ని సంఘాలు పాల్గొంటున్నటువంటి సిచ్యువేషన్ అయితే కనబడుతుంది. ఇటు ఈ బీసీ సంఘాలు ఇచ్చేటువంటి ఏదైతే బంద్కు అన్ని రాజకీయ పార్టీలు కూడా మద్దతు ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. దీంతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు ఏదైతే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలన్న ఒక నినాదాన్ని అయితే తీసుకొని వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇటు లెఫ్టిస్ట్ నుండి రైటిస్ట్ వరకు ప్రతి ఒక్కరు కూడా ఈ బంద్లో పాల్గొంటున్నారు. బీసీ జేఏసీ బంద్కు పిలుక పిలుపునివ్వగా అఖిలపక్ష పార్టీలు ఉన్న అన్ని పార్టీలు, సామాజిక సామాజిక సంఘాలు, ప్రజాస్వామ్య శక్తులు కూడా అందరూ కూడా ఈ మద్దతు ఇస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఏదైతే ఈ బంద్ నుండి ఆసుపత్రులు, అంబులెన్సులు, అత్యవసర పరిస్థితులను మినహాయించి మిగతా అన్ని పార్టీలు అన్ని పార్టీలు కూడా బంద్లో కొనసాగిస్తున్నాయి. మిగతా అన్ని షాప్స్ను కూడా బంద్ చేయాలని రిక్వెస్ట్ చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. ముఖ్యంగా ఈ బంద్లో పాల్గొంటున్నటువంటి పార్టీలను చూస్తే ఇటు కాంగ్రెస్, బీజేపీ, అదేవిధంగా B R S, C P I, C P M, New Democracy, ఆఖరికి మావోయిస్ట్ పార్టీ కూడా ఈ బంద్కు మద్దతు ఇచ్చినటువంటి సందర్భం కనబడుతుంది. ఇటు ప్రజా సంఘాలు, అదేవిధంగా కుల సంఘాలన్నీ కూడా ఈ మద్దతు బీసీ సంఘాలు పిలుపునిచ్చినటువంటి బంద్కైతే మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా ముఖ్యంగా పెట్రోల్ పంపులు, సినిమా హాళ్ళు, షాపింగ్ కాంప్లెక్స్లు, ఇటు అన్ని ఈ బస్సులు ప్రతి ఒక్కటి కూడా ఈ బంద్లో భాగస్వామ్యం కావాలని బీసీ సంఘాలు పిలుపునిచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికక్కడ కూడా జనజీవనం స్తంభించిపోయే విధంగా ఈ కార్యక్రమాన్ని పిలుపునిచ్చినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. అయితే ఈ ఈ కార్యక్రమానికి మనం జేబీఎస్ వద్ద మరికాసేపట్లో బీజేపీకి సంబంధించినటువంటి మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కూడా ఈ బంద్లో పాల్గొనేందుకు కావాల్సినటువంటి ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క బీసీలకు సంబంధించినటువంటి నేతలంతా కూడా పాల్గొనేలా ప్లాన్ చేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూడవచ్చు. బస్సు డిపోల బస్సులన్నీ బస్సులన్నీ కూడా డిపోలకే పరిమితం కావడంతో రోడ్డు మీద కూడా ఎవరు తిరిగే పరిస్థితి అయితే లేకుండానైతే ఈరోజు బంద్ పూర్తి స్థాయిలో సక్సెస్ చేసే విధంగా ఇటు బీసీ సంఘాలు, బీసీ సంఘాలకు మద్దతు ఇచ్చినటువంటి ఆ ప్రజా సంఘాలు కూడా ముందుకు వస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఈ బీసీ సంఘాలు ఇచ్చినటువంటి బంద్కు మద్దతు తెలపడంతో అన్ని రాజకీయ పక్షాలతో పాటు పబ్లిక్ అంతా కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని చెప్పడం జరిగింది. స్కూల్స్ కూడా హాలిడేస్ ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. పిల్లలకు సంబంధించినటువంటి స్కూల్ బస్సులు కూడా ఇప్పటికే రోడ్డుపై తిరగాల్సిన హైదరాబాద్లో తిరిగే అవకాశం ఉండే, కానీ అవి కూడా రోడ్లపైకి రాకపోవడంతో రోడ్లన్నీ కూడా కొంత ట్రాఫిక్ రద్దీ అనేది తక్కువగా ఉన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే ఎవరైతే రాత్రి నుండి ఇండ్లకి ఇంకా చేరుకోలేదో అవి అటువంటి పబ్లిక్ మాత్రమే రోడ్ల మీద కనబడుతున్నారు. మరి కాసేపట్లో అయితే మాత్రం పూర్తి స్థాయి హైదరాబాద్ జనజీవనం స్తంభించిపోయే విధంగానైతే పరిస్థితులు కనబడుతున్నాయి.
Thank you Ajay.